నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ భగవంతుడి న్యాయం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు అలవాటుగా ఆఫీస్కు వెళ్ళేటప్పుడు గుడి దగ్గర బైక్ ఆపి దండం పెట్టుకుని వెళ్లే నవీన్ 4-5 రోజులుగా గుడి బయట చెట్టు కింద ఒక ముసలి వ్యక్తి కూర్చుని ఉండడాన్ని చూశాడు. చూడ్డానికి ఆయన సంపన్న కుటుంబానికి చెందినట్టుగా ఉన్నాడు. ఆయన ముఖంలో ఉన్న కళ ఆయన గొప్ప వ్యక్తి అని తెలియజేస్తుంది. పాతబడిన ఆయన బట్టలు ఆయన బాధాకరమైన స్థితిని వివరిస్తున్నాయి. దేవుని దర్శనం కోసం గుడికొచ్చేవాళ్ళు, రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు ఎవరైనా దయతలచి ఏదైనా ఇస్తే కడుపు నింపుకుంటున్నారు. అంతే తప్ప ఆకలితో బాధపడుతున్న ఎవ్వరినీ చెయ్యి చాచి ఏమీ అడగడం లేదు. అక్కడే మౌనంగా బాధగా కూర్చునున్నారు. ఆయన కళ్ళల్లో ఆయన పొందిన ఎదురు దెబ్బల తాలూకు బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రోజు ప్రతి సంవత్సరంలాగే నవీన్, శాంతి తమ పెళ్లి రోజున గుడిలో పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నవీన్కి పెళ్ళై 3 సంవత్సరాలు అవుతుంది. పెళ్ళైన సంవత్సరానికి నవీన్ తల్లిదండ్రులిద్దరూ యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ రోజు తమ పెళ్లి రోజు సందర్భంగా పేదలందరికీ భోజనం పెట్టిన తర్వాత రోజూ కనిపించే చెట్టు కింద కూర్చున్న ఆ పెద్దాయన్ని గమనించి నవీన్ ఆయన దగ్గరకు వెళ్ళాడు. ఆ ముసలాయన ముఖంలో విచిత్రమైన ఆకర్షణ, ఆప్యాయత కనిపిస్తున్నాయి. అతని తండ్రి వయసున్న ఆయన్ను చూడగానే నవీన్కి చాలా దగ్గర మనిషిని చూస్తున్నట్టు అనిపించింది. ఆయన్ని పలకరించాలనుకుని ఆయన వైపు చాలా ఆప్యాయంగా చూశాడు. ఆయన దగ్గరగా వెళ్ళి భోజనం చేశారా అని అడిగాడు. ఆ ముసలాయన చాలా దిగులుగా కూర్చునున్నాడు. అందుకే సమాధానం కూడా చెప్పలేదు. అప్పుడు నవీన్, ఇది ఆ దేవుడి ప్రసాదం, తీసుకోండి, తినండి అని ఆయన చేతికిచ్చాడు. ఆయన చెయ్యి ముందుకు చాచాడు. ఆయనకి ప్రసాదం ఇచ్చి నవీన్ కూడా ఆయనతో పాటు చెట్టు కింద కూర్చొని ప్రసాదం తిన్నాడు. ప్రసాదం తింటూ, ఏమండి, ఎవరు మీరు? మిమ్మల్ని చూస్తూ ఉంటే గొప్పింటి వారిలా ఉన్నారు. ఈ చెట్టు కింద ఎందుకు కూర్చున్నారు అని అడిగాడు. ఆ పెద్దాయన మెల్లగా ఊపిరి పీల్చుకొని, ఇంతకుముందు నేను హైదరాబాదులో నివసించేవాణ్ణి. అక్కడ నాకు సొంత ఇల్లుంది, చాలా పెద్ద భవంతి. నా భార్య చనిపోయింది. నా భార్య బ్రతికున్నంతకాలం నేను, నా భార్య, నా కొడుకు, కోడలు, మనవళ్లతో చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. నా భార్య చనిపోయాక నేను నా కొడుకు, కోడలికి భారంగా తయారయ్యాను. మెల్లమెల్లగా కోడలు నన్ను బయటకు గెంటేయడానికి చాలా ప్రయత్నాలు చేసింది.
ఒకరోజు మా అబ్బాయి నాతో, నాన్న నేను విజయవాడ వెళ్తున్నాను, నిన్ను నాతో పాటు తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాను. రోజు ఇంట్లోనే కూర్చొని నీకు బోర్గా అనిపిస్తుంది కదా, నువ్వు నాతో పాటు రా అని అడిగాడు. నువ్వేదో బిజినెస్ పని మీద వెళ్తున్నట్టున్నావు, నేనెందుకు లేరా అంటే, నా పని ఒక గంటలో అయిపోతుంది, ఆ తర్వాత అంతా ఖాళీనే కదా, నిన్ను గుడికి తీసుకెళ్తాను రమ్మని అడిగాడు. గుడికి కదా, అమ్మవారిని దర్శించుకున్నట్టుంటుంది అనుకుంటూ ఎంతో సంబరంగా బయలుదేరాను. ఆ రోజు నేను నా కొడుకు కలిసి ఇక్కడికొచ్చాం. అమ్మవారి దర్శనం అయ్యాక మా అబ్బాయి నన్ను బయటకు తీసుకొచ్చి కొంచెం దూరం కారులో తీసుకొచ్చి, ఇదిగో ఇక్కడ కారాపి నన్ను దింపి ఈ చెట్టు కింద కూర్చోబెట్టాడు. నాన్న, నేను అసలు బిజినెస్ పని మీద ఒక క్లయింట్ని కలవడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వరకు వచ్చాను కదా, గుడికి వెళదాం అనుకుని నిన్ను కూడా తీసుకొచ్చాను. నేను ఆయన కలవడానికి వెళుతున్నాను. 2 గంటల తర్వాత వచ్చి నేను నిన్ను తీసుకెళ్తాను. అందాక ఇక్కడే ఉండు, నా పని పూర్తయ్యాక నేనే వచ్చి నిన్ను తీసుకెళ్తాను అంటూ నా చేతికి ఒక వాటర్ బాటిల్ ఇచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళు, నీ మీటింగ్ అయ్యే వరకు కారులోనైనా కూర్చుంటాను, ఈ చెట్టు కింద కూర్చుని నేనేం చేస్తాను అని నేను అడిగితే నా కొడుకు ఒప్పుకోలేదు. చాలా ఇంపార్టెంట్ క్లయింట్ని కలవడానికి వెళుతున్నాను, నన్ను ఇరిటేట్ చేయొద్దు నాన్న, చెప్పినట్టు వినండి అని చెప్పి నన్ను ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. 10 రోజులవుతుంది, కానీ నా కోసం నా కొడుకు రాలేదు. నా కొడుకు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో నాకు మెల్లమెల్లగా ఇప్పుడే అర్థం అవుతుంది అంటూ కన్నీళ్లతో చెప్పాడాయన. ఈ విషయాలన్నీ చెబుతున్నప్పుడు ఆ పెద్దాయన కళ్ళు తడిసి మొహం అంతా కన్నీళ్లతో నిండిపోయింది. నవీన్ ఆయనతో కలిసి భోజనం చేశాడు. తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత చాలా ఒంటరివాడైన నవీన్కు చాలా కాలం తర్వాత తన తండ్రితో కలిసి భోజనం చేస్తున్నట్టుగా అనిపించింది. ప్రతి సంవత్సరం ఈ రోజున గుడిలో అన్నదానం చేసి తర్వాత ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చేవాడు. తను తన భార్య కలిసి ఫ్రెండ్స్తో గడిపేవారు. కానీ ఈసారి ఆ పెద్దాయనతో మాట్లాడుతూ ఉంటే నవీన్కి చాలా ఆనందం కలిగింది. పెద్దాయన, నిన్ను చూస్తూ ఉంటే మా నాన్నలాగా అనిపిస్తున్నావు. నువ్వు నాతో పాటు మా ఇంటికి వస్తావా? నాకు ఎవ్వరూ లేరు. మా అమ్మా నాన్న ఇద్దరూ చనిపోయారు. నా భార్య శాంతి, నేను ఆ ఇంట్లో బ్రతుకుతున్నాం. మిమ్మల్ని చూస్తూ ఉంటే సొంత మనిషిని చూస్తున్నట్టుగా ఉంది. మీరు నాతో పాటు వస్తారా? మాకు పెద్ద దిక్కుగా ఉంటారా అని అడిగాడు నవీన్. అప్పుడు ఆయన, నా సొంత కొడుకే నన్ను కాదని ఇలా వదిలించేసుకున్నాడు. ఈ ముసలాణ్ణి మీ ఇంటికి తీసుకెళ్ళి నువ్వేం చేసుకుంటావు? ఈ గుడి బయటే నా మిగిలిన జీవితాన్ని గడుపుతాను, నన్ను వదిలేసేయ్. ఆ భగవంతుడు నా తలరాతలో ఏం రాశాడో అదే జరుగుతుంది అన్నారాయన.
అప్పుడు నవీన్, చూడండి, మీతో మాట్లాడుతూ ఉంటే నాకు చాలా బాగుంది. మా అమ్మ నాన్న చనిపోయాక నేను వాళ్ళని చాలా మిస్ అవుతున్నాను. మిమ్మల్ని చూస్తూ ఉంటే మా నాన్నగారిలానే అనిపిస్తున్నారు. మీరు నాతో ఉంటే మా నాన్న లేని లోటు నాకు దూరం అవుతుంది. నన్ను నమ్మండి, మీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటాను. మీరు మాకు ఒక పెద్ద దిక్కుగా ఉంటే చాలు, ప్లీజ్ ఒప్పుకోండి. ఆ భగవంతుడు మీ తలరాతలో నాతో కలిసి ఉండమని రాశాడేమో, ఎవరికి తెలుసు? మీరు మా ఇంటికి వస్తే మీకు ఒక కొడుకు, కోడలు, ఒక కుటుంబం దొరికినట్టు అవుతుంది. నాకు కూడా తండ్రి ప్రేమ దొరుకుతుంది అన్నాడు నవీన్. అప్పుడు ఆయన, బాబు నవీన్, నువ్వు ఈరోజు నాకదంతా విన్నావు కాబట్టి భావోద్వేగానికి లోనై నన్ను ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నావు. 2-3 రోజుల్లో నీ మనసు మారిపోతుంది. అప్పుడు నేను నీకు భారంగా కనిపిస్తాను. అప్పుడు నువ్వు నన్ను ఇంటి నుంచి మళ్ళీ గెంటేస్తావు. ఆ భగవంతుడు నా మిగిలిన జీవితం ఈ గుడిమెట్ల దగ్గరే రాశాడు అని అనుకుంటున్నాను. నేను ఇక్కడే నా శేష జీవితాన్ని గడుపుతాను. నువ్వు వెళ్ళు అన్నారు. చూడండి, తల్లిదండ్రుల్ని భారంగా చూసే కొడుకులు ఉండుండొచ్చు, కాదనను. కానీ అందరూ అలా ఉండరు కదా. తల్లిదండ్రులు కోల్పోయి ఒంటరిగా ఉన్న నాకు ఆ బాధేంటో తెలుసు. మిమ్మల్ని ఎప్పటికీ భారంగా భావించను అని భరోసా ఇస్తున్నాను అన్నాడు నవీన్. ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆయన ఏమీ మాట్లాడలేదు. నవీన్ ఆయన చెయ్యి పట్టుకొని, రండి నాన్న, ఎక్కువ ఆలోచించకండి, చీకటి పడుతుంది. నేను ఈ రోజు నుంచి మిమ్మల్ని నాన్న అనే పిలుస్తాను అంటూ ఆయన్ని కారులో కూర్చోబెట్టి గుళ్ళోకి వెళ్ళి తన భార్య శాంతిని పిలుచుకొచ్చాడు. శాంతికి కూడా ఆ పెద్దాయన్ని చూసినప్పుడు ఎంతో జాలి కలిగింది. బ్రతికి చెడ్డవాడిలా ఉన్నాడు. మీరాయన్ని మనతో పాటు తీసుకురావడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ భర్త నవీన్తో చెప్పింది. ప్రతిరోజు విశ్వనాథం గారు ఉదయాన్నే లేచి సూర్యుడికి నమస్కారం చేసి హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉండేవారు. ఆయన్ని రోజు ఆఫీస్కి వెళ్ళబోతూ హాల్లో అలా చూసిన నవీన్కి తన తండ్రి జ్ఞాపకం వచ్చేవాడు. నాన్న, ఆఫీస్కి వెళ్ళొస్తాను అంటూ విశ్వనాథం గారి దగ్గరికి వెళ్ళి ప్రేమగా చెప్పేవాడు నవీన్. విశ్వనాథం గారు ప్రేమగా తన చేత్తో నవీన్ తలని నిమిరేవారు. నవీన్ తండ్రి కూడా అంతే, ప్రేమగా నవీన్ తలని ఎప్పుడూ నిమురుతూ ఉండేవారు. సాయంత్రం పూట కూడా ఆఫీస్ నుంచి తొందరగా ఇంటికొచ్చేసి నవీన్ విశ్వనాథం గారితో, శాంతితో చాలా సమయం గడిపేవాడు. ప్రతి పనిలోనూ విశ్వనాథం గారు నవీన్కి, శాంతికి తనకు తోచిన సలహాలిస్తూ ఉండేవారు. ఇంట్లో పెద్ద మనిషిలా వ్యవహరిస్తూ తనకి సలహాలిస్తూ తనకి తండ్రి లేని లోటు తీరుస్తున్న విశ్వనాథం గారిని చూస్తే నవీన్కి చాలా సంతోషంగా ఉంది.
విశ్వనాథం గారికి కూడా నవీన్ అడుగడుగునా ఆయన్ని గౌరవిస్తూ, ఆయన సలహాలు సూచనలు తీసుకుంటూ ప్రతి విషయంలోనూ ఆయనతో సంప్రదించడం చాలా సంతోషంగా ఉంది. శాంతి కూడా విశ్వనాథం గారిని చాలా బాగా చూసుకునేది. కన్న కొడుకు కోడలు ఇంటి నుంచి తరిమేసిన ఆ భగవంతుడు నాకు ఇంకో కొడుకుని కోడల్ని ఇచ్చాడు అనుకుంటూ ఆ భగవంతుడికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నారు విశ్వనాథం గారు. ఒకరోజు ఉదయాన్నే శాంతి వంటగదిలో వంట చేసుకుంటూ ఉంది. 9 అవుతున్నా నవీన్ ఇంకా రెడీ అయి బయటకు రాలేదు. విశ్వనాథం గారు చదువుతున్న పేపర్ని మెల్లగా పక్కన పెట్టేసి నవీన్ గదిలోకి వెళ్లారు. మెల్లగా నవీన్ పక్కన కూర్చొని నవీన్ తల మీద నిమురుతూ, బాబూ ఆఫీస్ టైం అవుతుంది, ఇంకా లేవలేదేం, ఒంట్లో ఏమైనా బాగోలేదా అంటూ నుదుటి మీద చెయ్యి వేసి చూశారు. అప్పుడు నవీన్, అదేం లేదు నాన్న, ఒక విషయం గురించి ఆలోచిస్తున్నాను. చాలా రోజుల నుంచి నేను సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. కానీ బిజినెస్లో నాకు అనుభవం లేదు. నేను handmade antique pieces import and export business చేద్దామని అనుకుంటున్నాను. దానికోసం చాలా రోజుల నుంచి ఆ బిజినెస్లో ఉన్న వాళ్ళని కలుస్తూ ఉన్నాను. తొందరలోనే బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నాను అనగానే విశ్వనాథం గారు, చాలా మంచి ఆలోచన, నేను నీకు తోడుగా సహాయంగా ఉంటాను. నా అనుభవంతో నీకు మంచి మంచి సలహాలు ఇస్తాను. నేను కూడా ఇంతకుముందు ఇదే బిజినెస్ చేసేవాడిని. నా అనుభవం నీకు ఖచ్చితంగా పనికొస్తుంది అంటూ నవీన్ ఎంతగానో ప్రోత్సహించారు. నవీన్ అనుకున్నట్టుగానే 15 రోజుల లోపుగానే కొత్త ఫ్యాక్టరీ స్టార్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాడు. నవీన్ విశ్వనాథం గారితో, నాన్న ఈరోజు 10 గంటలకి ఫ్యాక్టరీకి పూజ చేసి ఓపెనింగ్ చేద్దాం, అదంతా మీ చేతుల మీదుగానే జరగాలి అన్నాడు. అది విన్న విశ్వనాథం గారు భావోద్వేగానికి గురయ్యారు. చాలా సంతోషం బాబు, నువ్వు సరైన నిర్ణయం తీసుకున్నావు. ఆ భగవంతుని ఆశీస్సులతో నువ్వు ఈ బిజినెస్లో చాలా మంచి పేరు సంపాదించాలని కోరుకుంటున్నాను. నీ శ్రమ ఖచ్చితంగా ఫలిస్తుంది, ఆ నమ్మకం నాకుంది. నా ఆశీస్సులు ఎప్పుడూ నీకుంటాయి అని చెబుతూనే విశ్వనాథం గారికి ఒక్కసారిగా తన కొడుకు తనని ఆఫీస్ వ్యవహారాలన్నింటికీ దూరం చేసి తన బిజినెస్ని చేతిలోకి తీసుకున్న రోజు గుర్తొచ్చి బాధతో కన్నీళ్ళొచ్చాయి. అప్పుడు నవీన్ విశ్వనాథం గారి భుజం మీద చేత్తో నిమురుతూ విశ్వనాథం గారిని ఓదార్చాడు. నవీన్ అనుకున్నట్టుగానే కొత్త ఫ్యాక్టరీ స్థాపించి ఫ్యాక్టరీలో నాణ్యమైన ఉత్పత్తులు తయారు చేశాడు. అందరూ కష్టపడి పనిచేయడం వల్ల, విశ్వనాథం గారు ఎంతో బాగా సూపర్వైజ్ చేయడం వల్ల ఫ్యాక్టరీ చాలా వేగంగా పురోగమించింది. అతి తక్కువ కాలంలోనే ఆ బిజినెస్ శాఖోపశాఖలుగా విస్తరించింది. అక్కడక్కడ కొత్త కొత్త బ్రాంచులు కూడా స్టార్ట్ అయ్యాయి. నవీన్ ఇంకా విశ్వనాథం గారు ఈ బిజినెస్ పనుల్లో చాలా బిజీ అయిపోతున్నారు. అదే సమయంలో శాంతి గర్భవతి అయ్యింది.
నవీన్, విశ్వనాథం గారు చాలా సంతోషించారు. ఇంట్లో అన్ని పనులకి పని మనిషిని పెట్టి శాంతిని కాలు కింద పెట్టకుండా చూసుకున్నారు నవీన్ ఇంకా విశ్వనాథం గారు. కాలక్రమంలో 9 నెలలు గడిచిపోయాయి. నవీన్కి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. ఒక పాప, ఒక బాబు. నవీన్ ఇంట్లో ఆనందం వెల్లివిరిసింది. విశ్వనాథం గారు ఇప్పుడు తాతయ్య అయ్యారు. విశ్వనాథం గారి బెడ్ ఇప్పుడు మనవడు మనవరాలి గదిలోకి మారింది. పిల్లలిద్దరూ తాతయ్య సంరక్షణలో ఎంతో విలువలతో పెరుగుతున్నారు. విశ్వనాథం గారు రోజూ రాత్రిపూట పిల్లలిద్దరినీ కూర్చోబెట్టుకొని మంచి మంచి కథలు చెప్పేవారు. సాయంకాలం తనతో పాటు పార్కుకి తీసుకెళ్లి ఆడించేవారు. పిల్లలిద్దరికీ విశ్వనాథం గారంటే ప్రాణంగా మారింది. తాతయ్యను విడిచి అస్సలు ఉండలేకపోయేవారు. మెల్లమెల్లగా విశ్వనాథం గారు శాంతి, నవీన్లకి బిజినెస్ వ్యవహారాల్లో చాలా సహాయంగా ఉండడం మొదలుపెట్టారు. దానివల్ల అతని ఫ్యాక్టరీ కొత్త శిఖరాలకు చేరుకుంది. ఆ ఫ్యాక్టరీ యొక్క శాఖలు ఇప్పుడు వివిధ నగరాల్లో వ్యాపించాయి. అందులో వేలాది మంది ఉపాధి పొందుతున్నారు. మరొక వైపు విశ్వనాథం గారిని గుడి దగ్గర వదిలేసిన కొడుకు అనుదీప్ నిస్సహాయమైన తండ్రి పట్ల ప్రవర్తించిన తీరుకు దేవుడు అతన్ని శిక్షించడం మొదలుపెట్టాడు. ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, మాట వినని ఎదురు తిరిగే భార్య, దారి తప్పిన పిల్లలు, ఇలా అన్ని సమస్యలతో అతను అంతరంగంగా రోదిస్తున్నాడు. అనుదీప్ భార్య తనకు ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు ఖర్చు చేసేది. టూర్లని, సినిమాలని, షికార్లని, వ్యాపారంలో వచ్చిన డబ్బంతా తన సరదాలకే ఖర్చయిపోతూ ఉండేది. అలా తండ్రి ప్రారంభించిన వ్యాపారం నష్టాలను చూడడం ప్రారంభించింది. చివరికి వ్యాపారాన్ని మూసేయాల్సి వచ్చింది. అనుదీప్ కొన్ని రోజులు చాలా కష్టాల్లో గడిపాడు. ఇప్పుడు అనుదీప్, అతని భార్య, పిల్లలు చాలా దీనస్థితిలో ఉన్నారు. వారి అవసరాలు తీర్చుకోవడానికి కూడా డబ్బు లేదు. అనుదీప్ స్నేహితుడు ఓ పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు. అతని సిఫారసుతో అనుదీప్ కూడా ఆ కంపెనీలో ఉద్యోగం కల్పించాడు. ఈ విధంగా అనుదీప్ జీవితం నెమ్మదిగా కదలడం ప్రారంభించింది. ఇప్పుడు అనుదీప్ కంపెనీలో చాలా శ్రద్ధగా పనిచేస్తున్నాడు. తను పనిచేసే కంపెనీ యానివర్సరీ జరుపుకుంటున్న సందర్భంగా ఉద్యోగులందరికీ వారి వారి సామర్థ్యాల చొప్పున అవార్డ్స్ ఇస్తున్నారని కంపెనీ వారు ప్రకటించారు. యానివర్సరీ రోజు రానే వచ్చింది. అవార్డ్స్ కార్యక్రమం కూడా మొదలైంది. అనుదీప్కి అది చాలా ప్రత్యేకమైన రోజు. తమ కంపెనీ యజమానిని మొదటిసారిగా చూడబోతున్నాడు. ఆయన చేతుల మీదుగా అవార్డు అందుకోబోతున్నాడు. అనుదీప్ చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాడు. కాసేపటికి మేనేజింగ్ డైరెక్టర్ తన కుటుంబంతో కలిసి ఆ ఫంక్షన్కి చేరుకున్నాడు. ఫంక్షన్ ప్రారంభమైంది. అవార్డుల పంపిణీ మొదలుపెట్టారు.
అప్పుడు నవీన్, ఈరోజు మన కంపెనీ ఇంత అభివృద్ధి చెందడానికి, ఇంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడానికి, శాఖోపశాఖలుగా వివిధ నగరాల్లో విస్తరించడానికి కారణం ఈ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ అయిన మా నాన్నగారు. ఆయన అనుభవం, ఆయన నైపుణ్యం ఈరోజు మన కంపెనీని నెంబర్ 1 పొజిషన్లో నిలబెట్టాయి. ఆయన ఆశీర్వాదం ఇంకా ఆయన ప్రోత్సాహమే నన్ను ఈరోజు ఇంత పెద్ద గెలుపుకు పరిచయం చేశాయి. నా గెలుపుకు కారణమైన ఈ కంపెనీ ఎండీ అయిన మా నాన్నగారిని అవార్డు పంపిణీలు చేయాలని కోరుకుంటున్నాను అని విశ్వనాథం గారిని స్టేజ్ పైకి పిలిచాడు నవీన్. ఉద్యోగుల పేర్లు ప్రకటించడం మొదలుపెట్టారు. విశ్వనాథం గారు ఒక్కొక్కరికి అవార్డిచ్చి ఒక్కొక్కరిని పేరు పేరున అభినందిస్తూ వస్తున్నారు. అప్పుడే అనుదీప్ అనే పేరు ప్రకటించారు. ఎదురుగా వస్తున్న వ్యక్తి పరిచయం ఉన్నట్టుగా కనిపించడంతో జాగ్రత్తగా చూశారు విశ్వనాథం గారు. అతను ఆయన కొడుకు అనుదీపే. గుడికి వెళదామంటూ ఆయన్ని మోసం చేసి చెట్టు కింద వదిలేసిన అనుదీప్ని చూసిన విశ్వనాథం గారి ముఖంలో ప్రేమ, ద్వేషంతో కూడిన భావాలు కనిపించాయి. నా కొడుకు నవీన్ నన్ను తనతో పాటు తీసుకెళ్ళి ఉండుండకపోతే ఈ పాటికి నేను అదే చెట్టు కింద కృంగి కృశించి చనిపోయి ఉండేవాణ్ణి. ఈ లోకం చాలా వేగంగా తిరుగుతున్నట్టు అనిపించింది ఆయనకి. ఆ భగవంతుడు తనకు అన్యాయం చేసిన వారిని తన కాళ్ళ దగ్గరికే తీసుకురావడం ఆయనకు కొంచెం గర్వంగానే అనిపించింది. మనుషులు అన్యాయం చేసినా భగవంతుడు న్యాయమే చేస్తాడని అందుకే అంటారేమో అనుకుంటూ అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకొని అనుదీప్కి అవార్డు చేతికిచ్చి తన మొహం పక్కకి తిప్పుకున్నారు విశ్వనాథం గారు. అనుదీప్ ఆయన్ని జాగ్రత్తగా చూశాడు. అవార్డిచ్చింది మరెవరో కాదు, తన కన్న తండ్రి. తన తండ్రిని చూడగానే అనుదీప్కి చెమటలు పట్టాయి. తండ్రి పాదాల దగ్గర పడిపోయాడు. తన తండ్రి ఈ రోజు ఇంత గొప్పవాడయ్యాడంటే నమ్మలేకపోయాడు. చేతులు జోడించి తన తండ్రికి క్షమాపణలు చెప్పాడు. నాన్నగారు, నన్ను క్షమించండి, నేను చాలా తప్పులు చేశాను. మీ విషయంలో సరిదిద్దుకోలేని తప్పు చేశాను. దయతో నన్ను క్షమించి నాతో పాటు రండి, మన ఇంటికి వెళదాం అన్నాడు. అప్పుడు విశ్వనాథం గారు చాలా కోపంతో, నువ్వు ఎవరో నాకు తెలియదు, నా కొడుకు ఎప్పుడో చనిపోయాడు, నేను నీ తండ్రిని కాదు, నువ్వు నా కొడుకువి కాదు అంటూ అవార్డు పంపిణీ మధ్యలోనే వదిలేసి వెళ్ళి కుర్చీలో కూర్చున్నారు. అనుదీప్ క్షమాపణలు చెబుతూనే ఉన్నాడు. కానీ విశ్వనాథం గారు ఆయన వైపు కూడా చూడకుండా ఫంక్షన్ అయిపోవడంతో నవీన్తో కలిసి ఇంటికి వెళ్ళిపోయాడు.
అనుదీప్కి చిన్నప్పటి నుంచి విశ్వనాథం గారంటే చాలా గౌరవం, ప్రేమ ఉన్నాయి. కానీ పెళ్ళయ్యాక తన భార్య ప్రభావం వల్ల తన తండ్రితో చాలా దారుణంగా ప్రవర్తించాడు. ఆ విషయాలన్నీ విశ్వనాథం గారు ఎప్పటికీ మర్చిపోలేరు. అనుదీప్కి తండ్రి పట్ల చేసిన క్రూరమైన పనులు, తను చేసిన పాపాలు ప్రతి క్షణం తనని వెంటాడుతున్నాయి. అతను విశ్వనాథం గారి పట్ల ప్రవర్తించిన తీరుకి పశ్చాత్తాపడుతూ ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాడు. ఆ రోజు ఆఫీస్కి వెళుతూ ఉండగా తన తండ్రిని ఏదైతే గుడి దగ్గర చెట్టు కింద వదిలేశాడో అదే స్థలానికి చేరుకున్నాడు అనుదీప్. బండిని బయట పార్క్ చేసి గుడి లోపలికి వెళ్ళి ఆ భగవంతుని విగ్రహం ముందు కళ్ళు మూసుకుని చేతులు జోడించి నిలబడ్డాడు. ఆ దేవుడు కూడా తన వంక జాలిగా చూస్తున్నట్టు, తను చేసిన ఘోర పాపానికి శిక్ష విధిస్తున్నట్టు అనిపించింది. బయటకు వచ్చి తన తండ్రిని వదిలిపెట్టిన అదే స్థలంలో అదే చెట్టు కింద కాసేపు కూర్చొని భారమైన హృదయంతో ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీస్కి వెళుతూ ఉండగా ఎదురుగా వస్తున్న లారీ అనుదీప్ బండిని ఢీకొట్టడంతో అనుదీప్ పరిస్థితి విషమంగా మారింది. అతనికి వెన్నుపూస విరిగింది, కాలు కూడా ఫ్రాక్చర్ అయ్యింది. అతను లేచి నడవలేకపోతున్నాడు. వెంటనే అతనిని అంబులెన్స్లో హాస్పిటల్కి తరలించారు. నొప్పితో బాధతో గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు అనుదీప్. అతని భార్య నిస్సహాయంగా ఐసీయూ బయట నిలబడుంది. పిల్లలిద్దరూ ఇంట్లో ఒంటరిగా బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. అనుదీప్ స్నేహితుడు జరిగిన సంఘటనను గురించి సమాచారం అంతా కంపెనీ యజమాని నవీన్కి ఫోన్ చేసి చెప్పాడు. నవీన్ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా అక్కడే కూర్చొని టిఫిన్ చేస్తున్న విశ్వనాథం గారు అనుదీప్ అనే పేరు వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఏమైంది అంటూ నవీన్ అడిగారు. అప్పుడు వెంటనే నవీన్ ఫోన్లో తనకు తన ఆఫీస్ ఎంప్లాయీ చెప్పిన విషయం అంతా విశ్వనాథం గారితో చెప్పాడు. ఆ విషయం వినగానే విశ్వనాథం గారి కళ్ళల్లో కన్నీళ్లు కారిపోతున్నాయి. నాన్న ఏడవడానికి కారణం ఏమిటి అని అనుకుంటూ నవీన్ విశ్వనాథం గారికి మంచినీళ్లు తాగించి, ఏమైంది నాన్న, ఎందుకింత బాధపడుతున్నారు అని అడిగాడు. విశ్వనాథం గారు ఒక్కసారిగా గతంలోకి వెళ్లారు. విశ్వనాథం గారికి చిన్నప్పటి నుంచి మట్టితో బొమ్మలు చేయడం, జీవం ఉట్టిపడేలా బొమ్మలకు రంగులు వేయడం అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు తల్లిదండ్రులు, పెళ్ళయ్యాక భార్య ఆయన కళకు చాలా విలువిచ్చారు. ఆయన్ని చాలా ప్రోత్సహించారు. అనుదీప్ పుట్టిన కొన్ని నెలలకే విశ్వనాథం గారు హ్యాండ్మేడ్ బొమ్మల ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ మొదలుపెట్టారు. చిన్నగా మొదలుపెట్టిన ఆ బిజినెస్ పెద్దగా అభివృద్ధి చెందింది. తక్కువ కాలంలోనే విశ్వనాథం గారు గొప్ప బిజినెస్ మ్యాగ్నెట్గా ఎదిగారు. కాలక్రమంలో అనుదీప్ ఇంజనీరింగ్ పూర్తి చేసి తండ్రికి బిజినెస్లో సహాయంగా ఉంటూ బిజినెస్లో మెలకువల్ని నేర్చుకుంటూ ఉండేవాడు.
స్వయంగా ఆ కంపెనీ తమదే అయినా సరే అనుదీప్ ఎప్పుడూ కంపెనీ యజమానిలాగా ఫీల్ అయ్యేవాడు కాదు. ఒక వర్కర్లా ఎంతో కష్టపడి పనిచేసేవాడు. కాలక్రమంలో అనుదీప్ పెళ్ళైన తరువాత విశ్వనాథం గారు సమర్థుడైన తన కొడుకుకి బిజినెస్ వ్యవహారాలన్నీ అప్పచెప్పి విశ్రాంతి తీసుకోవాలి అనుకున్నారు. అదే సమయంలో విశ్వనాథం గారి భార్య మరణించటంతో విశ్వనాథం గారు బిజినెస్పై కాన్సన్ట్రేట్ చేయలేకపోయారు. అప్పుడే అనుదీప్ ఆ బిజినెస్ని టేక్ ఓవర్ చేశాడు. చాలా సమర్థవంతంగా బిజినెస్ని నడిపించేవాడు. మెల్లమెల్లగా అనుదీప్పై భార్య ప్రభావం కూడా ఎక్కువగా చూపించడం మొదలైంది. అప్పటి వరకు విశ్వనాథం గారి సలహా లేకుండా ఏ పని చెయ్యని అనుదీప్ మెల్లమెల్లగా తండ్రిని పక్కన పెట్టడం మొదలుపెట్టాడు. సొంత నిర్ణయాలు తీసుకోవడం, సొంతంగా బిజినెస్ని నడిపించడం, విశ్వనాథం గారిని ఎందుకు పనికిరాని వాళ్ళ చూడడం మొదలుపెట్టాడు. మెల్లమెల్లగా భార్య బలవంతం మీద విశ్వనాథం గారిని తీసుకొచ్చి ఆ గుడిలో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. విశ్వనాథం గారి కథంతా విన్న నవీన్ చాలా బాధపడ్డాడు. విశ్వనాథం గారు ఇప్పుడు నిస్సహాయంగా మంచం మీద పడున్న కొడుకు దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నారు. కానీ కొన్ని రోజుల తర్వాత తప్పక తిరిగొచ్చేస్తాను అని చెప్పి నవీన్తో చెప్పారు. నవీన్ కూడా అంగీకరించి విశ్వనాథం గారికి డబ్బిచ్చి అనుదీప్ ఉన్న హాస్పిటల్ దగ్గర వదిలి వచ్చాడు. విశ్వనాథం గారు తన కొడుకుని మంచి హాస్పిటల్లో చేర్పించి ఆపరేషన్ చేయించారు. విశ్వనాథం గారు కోడలితో, హాస్పిటల్లో నేనుంటాను, నా కొడుకుని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నువ్వు ఇంటికి వెళ్ళు, పిల్లలు భయపడుతూ ఉంటారు అని చెప్పి కోడల్ని ఇంటికి పంపించేశారు. ఆపరేషన్ జరిగి అనుదీప్ స్పృహలోకి వచ్చే వరకు విశ్వనాథం గారు కొడుకుని కంటికి రెప్పలా చూసుకున్నారు. అనుదీప్ కొద్దిగా కోలుకున్న తర్వాత హాస్పిటల్ వాళ్ళు అతన్ని డిశ్చార్జ్ చేశారు. నవీన్ ఇచ్చిన డబ్బుల్లో ఆపరేషన్కి పోగా మిగిలిన డబ్బులన్నీ విశ్వనాథం గారు కొడుకు చేతికిచ్చారు. కొడుకుతో మళ్ళీ వ్యాపారం మొదలు పెట్టమని చెప్పారు. ఈ విషయాలన్నింటిలో నవీన్ అడుగడుగునా విశ్వనాథం గారికి సహాయపడ్డాడు. ఆ రోజు అనుదీప్ డిశ్చార్జ్ అవుతున్నప్పుడు నవీన్ విశ్వనాథం గారిని తీసుకువెళ్ళడానికి హాస్పిటల్కి వచ్చాడు. అప్పుడు అనుదీప్ తన తండ్రి చేతులు పట్టుకొని, నాన్నగారు, నేను మీ విషయంలో ప్రవర్తించిన తీరుకి చాలా సిగ్గుపడుతున్నాను. మిమ్మల్ని అర్థం చేసుకోలేక ఆ రోజు అగౌరవపరిచాను. మిమ్మల్ని రోడ్డు మీద వదిలేశాము. మేం చేసిన పాపాలన్నింటికీ శిక్ష అనుభవించాము. ఇంక మమ్మల్ని క్షమించండి, మాతో పాటే ఉండిపోండి, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు అంటూ విశ్వనాథం గారిని ఆపడానికి ప్రయత్నించాడు. కోడలు కూడా విశ్వనాథం గారి కాళ్ళు పట్టుకొని క్షమించమని వేడుకుంది. తమతో పాటే ఉండమని అభ్యర్థించింది. అయినా సరే విశ్వనాథం గారు, నాకిప్పుడు ఒక్కడే కొడుకు, నవీన్ మాత్రమే నా కొడుకు. మీరు ఆపదలో ఉన్నారని సహాయం చేయడానికి వచ్చాను తప్ప మీతో ఉండిపోవాలని నేను కోరుకోవడం లేదు. మీకు జరిగిన ప్రమాదానికి ఒక మనిషిగా స్పందించి సాటి మనిషికి సహాయం చేయాలనే ఉద్దేశంతోనే నేను నీ దగ్గరకు వచ్చాను. అంతేకాకుండా నువ్విప్పుడు మా ఆఫీస్ ఎంప్లాయీవి. మా ఆఫీస్ ఎంప్లాయీ ఎవ్వరైనా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే మేము ఇలాగే స్పందిస్తాం. ఇప్పుడు నేను నా కొడుకుతో వెళ్ళిపోతున్నాను అంటూ నవీన్ చెయ్యి పట్టుకొని నవీన్తో పాటే అక్కడి నుంచి వెళ్ళిపోయారు విశ్వనాథం గారు. తాము చేసిన పాపాలకి భగవంతుడు సరైన శిక్షే వేశాడు అనుకుంటూ విశ్వనాథం గారు వెళుతున్న వైపే కొడుకు కోడలు అలా చూస్తూ ఉండిపోయారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? విశ్వనాథం గారు తీసుకున్న నిర్ణయం మీకు నచ్చిందా? విశ్వనాథం గారు నవీన్తో కలిసి వెళ్ళిపోవడాన్ని మీలో ఎంతమంది సమర్థిస్తారు? విశ్వనాథం గారు తన కన్న కొడుకుని క్షమించి అనుదీప్తోనే ఉండిపోతే బావుండేది అని మీలో ఎంతమంది భావిస్తున్నారు? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.